ఐదు ఏళ్ల గౌరవ పోరాటం, జిల్లా కోర్టు నుండి సుప్రీం కోర్టు వరకు. ఒక చిన్న భారతీయ బ్రాండ్ యాభై మూడు డాలర్లు బిలియన్ల దిగ్గజాన్ని ఎలా ఓడించిందో ఇక్కడ ఉంది. రెండు సున్నా రెండు సున్నాలో బ్లెండర్స్ ప్రైడ్ తయారీదారులైన గ్లోబల్ దిగ్గజం పెర్నోడ్ రికార్డ్, ఇండోర్కు చెందిన జేకే ఎంటర్ప్రైజెస్ను వారి విస్కీ బ్రాండ్ లండన్ ప్రైడ్ పై కోర్టుకు లాగింది. ప్రైడ్ అనే పదాన్ని ఉపయోగించడం ట్రేడ్మార్క్ ఉల్లంఘన అని ఆరోపిస్తూ బ్రాండ్ను మూసివేయాలని డిమాండ్ చేసింది. ఐదేళ్లపాటు అలుపెరగని పోరాటంలో, చాలా స్థానిక వ్యాపారాలు గ్లోబల్ దిగ్గజాలకు లొంగిపోయినప్పటికీ జేకే ఎంటర్ప్రైజెస్ ఎదురొడ్డి పోరాడింది. జిల్లా కోర్టులో గెలిచింది, హైకోర్టులో మళ్లీ గెలిచింది, చివరికి ఈ పోరాటాన్ని భారత సుప్రీం కోర్టుకు తీసుకెళ్లింది. పద్నాలుగు ఆగస్టు రెండు సున్నా రెండు ఐదున ప్రైడ్ అనేది ఒక సాధారణ పదం అని, దానిపై ఏ ఒక్క కంపెనీకి యాజమాన్య హక్కు ఉండదని సుప్రీం కోర్టు తీర్పు ఇచ్చింది. ఏ గ్లోబల్ దిగ్గజం కూడా భారతదేశపు స్వదేశీ బ్రాండ్లను అణచివేయలేదని ఇది ఒక శక్తివంతమైన సందేశాన్ని పంపింది. ఈ కేసు భారతదేశం కోసం నిర్మించాలనే నా సంకల్పాన్ని మరింత బలపరుస్తుంది మరియు స్వదేశీ పారిశ్రామికవేత్తలు ప్రపంచ వేదికపై నిలబడగలరని నిరూపిస్తుంది అని జేకే లిక్కర్స్ డైరెక్టర్ కరణ్వీర్ సింగ్ ఛబ్రా అన్నారు. న్యాయం వాస్తవికతను కాపాడుతుందని, చిన్నవారు కూడా అతిపెద్దవారిని ఓడించగలరని ఇది నిదర్శనం.